హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నిన్ననే ఒక గేదెను తీసుకొచ్చాను చూడండి. ఇదైతే తొలిపడ్డ. మరి దీని తల్లి అయితే పూటకి ఏడు లీటర్లు పాలు ఇచ్చేదట. మరి దీన్ని అయితే నేను తీసుకున్నాను. ఇది తొమ్మిది నెలల సూడి, ఇంకొక నెల పడుతుంది ఈనడానికి. ఆ రింగ్ క్వాలిటీ చూడండి, దగ్గర రింగ్ అండి. తొలిపడ్డే రింగు, చిన్న రింగు, అది ఇంకా తిరిగితే ఇంకా దగ్గరకు అవుతుంది. మరి పొడవు చూడండి ఎంత పొడుగుందో, పొడవు హైట్ హైట్ చూడండి నాకు ఎంత ఉందో. మంచి బలం మీద ఉంది మిత్రమా. కట్టు చూడండి, పొదుగు ఇప్పుడే చేస్తుంది. రైతు చెప్పాడు ఇంకా నెల రోజులు టైం పడుతుందమ్మా అని చెప్పాడు. నిజంగానే మరి నెల రోజులు పడుతుంది. దాన్ని ఇంకా చక్కగా మేపుకుంటే బాగా ఇంకా బలం వస్తుంది మిత్రమా. దీని రేట్ అయితే నేను లక్ష పదిహేను వేలుగా చెప్తున్నాను. మరి మీరు వచ్చి మాట్లాడి బేరం చేసుకోవచ్చు మిత్రమా. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక కామెంట్ పెట్టండి. మా అడ్రస్ అయితే పాల్వంచ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, నాగారం గ్రామం, రేపల్లెవాడ. మీరు ఇక్కడికి వచ్చి చూసి మాట్లాడి తీసుకువెళ్ళచ్చు మిత్రమా. మీకు ఒకవేళ కావాలంటే తీసుకోండి, లేదంటే ఎవరికైనా కావాలంటే కూడా వారికి చెప్పండి మిత్రమా.